హాయ్ అండి, అందరికీ ధన్యవాదాలండి. మన వీడియోలన్నీ చూస్తున్నారు కదా, మరి మన వీడియో ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, ఫ్రెండ్స్ కంటే రిలేటివ్స్కి షేర్ చేయండి. ఈరోజు వీడియో ఏంటండి, పచ్చిమిరపకాయలు టమాటాలు పచ్చి పచ్చివి ఒక పచ్చడి, రెండవ పచ్చడి పచ్చిమిరపకాయలు చింతపండుతోటి ఒక పచ్చడి, రెండు పచ్చళ్ళు చేసి వీడియో తీసి చూపిస్తానండి. చూడండి, స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది, స్కిప్ చేస్తే అర్థం కావట్లేదు, రెండు పచ్చళ్ళు కదా. ఈ మధ్య గణేష్ పండగ సందర్భంగా చప్ప చప్పగా అయిపోయినాయి నోర్లన్నీ, నాన్ వెజ్ లేదు, స్వీట్లు తిన్నారు, పులిహార్లు తిన్నారు, నోరు చప్పగా అయిపోయిందని చెప్పేసి కారం కారంగా రెండు పచ్చళ్ళు చేస్తున్నాను. చూడండి, మీరు కూడా నేర్చుకోండి. ఓకే అండి, స్టవ్ దగ్గర పండు టమాటాలు, పండు మిరపకాయలు అన్నమాట. అంటే పచ్చిమిరపకాయలు పండుతాయి కదా అవి, వీటితోనే ఒక మంచి పచ్చడి చేస్తున్నాను. చూడండి, చాలా రుచిగా ఉంటుంది. అలాగే పచ్చిమిరపకాయలతోని, పచ్చిమిరపకాయలు ఓన్లీ, టమాటా వేయకుండా, మనమందరం టమాటా వేస్తుంటాం కదా, అలా వేయకుండా. కాకపోతే ఈ పచ్చిమిరపకాయలు మంట తక్కువగా ఉన్న మిరపకాయలు తీసుకోవాలండి మీరు. ఈ మిరపకాయలు తీసుకొని ఇలా మధ్యకి తుంచాలి. తుంచి బాండి పెట్టుకొని స్టవ్ మీద వేయించుకోవాలన్నమాట. ఇదిగోండి, ఇలాగా వేస్తున్నాను. ఆయిల్ వేసి స్టవ్ వెలిగించుకొని, అలాగే ఉప్పు కూడా స్టవ్ వెలిగించుకొని ఆయిల్ వేసి వేయించాలి. అలాగే ఉప్పు, జీలకర్ర, చింతపండు, ఆయిల్ ఇవన్నీ రెడీగా పెట్టుకోండి. అలాగే మీకు ఎన్ని మిరపకాయలు కావాలో, ఎంత పచ్చడి కావాలో చూసుకొని అన్ని మిరపకాయలు ఈ విధంగా మజ్జికి తుంచి ఆయిల్లో వేసుకోండి. అంటే ఆయిల్ డీప్ ఫ్రై ఏం కాదు. ఈ మిరపకాయలు అన్నీ తుంచి చూపిస్తానండి నేను. స్టవ్ వెలిగించి బాండీలో వేసేస్తాను మిరపకాయలు తుంచి నాకు కాబట్టినన్ని. అందులో ఆయిల్ యాడ్ చేస్తున్నానండి, మంచి నూనె. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. మాడకుండా బాగా వేయించాలి ఇవన్నీ. ఇలాగా అడుగంటకుండా దోరగా వేయించండి మిరపకాయలు. పచ్చిమిరపకాయలు ఓన్లీ పచ్చిమిరపకాయలు పచ్చడి కాబట్టి భలే రుచిగా ఉంటుంది. అందులోకి చింతపండు వేయండి. వేగినాక ఇంకా ఒక 5 నిమిషాల్లో దించుతామనగా చింతపండు, మిరపకాయలను బట్టి చింతపండు వేయాలి, ఘాటు వస్తుంది.
చింతపండు వేసేయండి. చింతపండు కూడా మగ్గుతుంది. ఇంకా టమాటాలు ఇంకేం అవసరం లేదు, ఈ చింతపండు ఈ పచ్చిమిరపకాయలు అంతే. చింతపండు పచ్చిమిరపకాయలు వేగినాయి కదా, ఈ టైంలో మనం కొంచెం జీలకర్ర వేసుకుందాం అండి, ఒక టేబుల్ స్పూన్ అంతా. ఇంకా అందులోనే సాల్ట్ కూడా వేసుకుందాం. సాల్ట్ అయినా సరే లావు ఉప్పు అయినా సరే, నేను లావు ఉప్పు వేస్తున్నానండి. ఇంకా ఇది స్టవ్ ఆఫ్ చేసి రోట్లో దంచండి. కొంచెం పసుపు కూడా వేయాలి. అలాగే ఈ పండు మిరపకాయల్లో కూడా కొద్దిగా పసుపు వేసి ఇవి పచ్చివే దంచాలి. ఇవన్నీ రోటి కాడికి తీసుకెళ్ళి నూరుకుందాము. ఇలాగే మెత్తగా నూరుకోవాలి. ఎల్లిపాయలు కూడా వేయాలన్నమాట. నాలుగు పాయలు ఎల్లిపాయలు వేసుకోవాలి. ఇంకా పచ్చడి మెత్తగా నూరానండి. ఇంకా తోడేస్తా ఒక బౌల్లోకి. ఆ పచ్చడి నూరాను కదా, ఈ పచ్చడికి కూడా ఈ టమాటాలు ఇలా కట్ చేసి రసం పిండాలన్నమాట. ఈ రసంలో చింతపండు నానేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ మళ్ళీ నూరాలి. మిరపకాయలు టమాటాలు కూడా వేసి అలాగే నూరుదాము. పచ్చివే వేయాలండి, ఇవి వేయించనక్కర్లేదు. మెత్తగా నూరి పోపు వేయాలి ఇవి.
ఇప్పుడు ఈ టమాటాలు కూడా వేసేయాలండి. వేసేసుకొని ఈ చింతపండు కూడా వేసేసుకుందాము. ఇంకా రుబ్బురాయి పెట్టి మెత్తంగా రుబ్బాలి. రుబ్బురాయితో మెత్తగా రుబ్బితే పచ్చడి భలే ఉంటుంది. ఇందులో కూడా 4 ఉల్లిపాయలు వేసి రుబ్బాలి. రుబ్బుకుంటే సరిపోతుందండి. ఇది తీసి తాలింపు వేసుకొని కాస్త 2 రోజులు మగ్గినాక తింటే అమృతంలా ఉంటుంది పచ్చడి. 2-3 నెలలైనా సరే పాడవదు, నిల్వ ఉంటుంది పచ్చడి. కాకపోతే ఆయిల్లో బాగా మగ్గనివ్వాలి. తాలింపు వేద్దాం. మనం పచ్చడి నూరుకున్నాం కదా, తాలింపుకి అనమాట. పండు మిరపకాయలు టమాటా పచ్చడికి కాస్త నూనె వేసాను. నూనె కొంచెం ఎక్కువగానే పట్టిద్దండి. 4-5 ఉల్లిపాయలు తీసుకొని ఇవి కాస్త చితగ్గొట్టాలన్నమాట. ఆయిల్ వేడెక్కింది. తాలింపు గింజలు వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర. కాస్త వేగాక ఈ చితగ్గొట్టుకున్న వెల్లుల్లిపాయలు కూడా వేసేద్దాం. ఓ 2 రెబ్బలు కరివేపాకు. పోపు వేగిందండి. తాలింపు వేగింది. ఇప్పుడే గుమగుమ వాసన వచ్చేస్తుంది. ఈ పచ్చడి ఇందులో వేసేద్దాం. కొంచెం దూరంగా. అబ్బా, స్మెల్ చాలా బాగుంది. కొన్ని పచ్చివాసన పోయి ఆయిల్ పైకి వచ్చిన దాకా బాగా మగ్గనివ్వాలి. ఆయిల్లో అడుగంటకుండా కలుపుతూనే ఉండాలి. చూడండి, ఆయిల్ పైకి వచ్చేసింది. ఇదిగోండి, పచ్చడి రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో చూసారు కదా, ఈ రెండు రకాల పచ్చళ్ళు. ఇది పచ్చిమిరపకాయలు పచ్చడి, ఇది టమాటా పండు మిరపకాయల పచ్చడి. ఇప్పుడు టేస్ట్ చూసి చెప్తాను నేను. నెయ్యి వేసుకొని ముద్దపప్పు ఉంటే ఇంకా బాగుంటుంది. బాగుంది పచ్చిమిరపకాయల పచ్చడి, చింతపండు బాగా పడింది కదా, బాగుంది, పుల్ల పుల్లగా, అస్సలు కారం లేదు, ఇది చాలా బాగుంది. ఇప్పుడు ఈ పండు మిరపకాయల టమాటాల పచ్చడి చూద్దాం. భలే ఉంటుందండి ఇలా చేసుకుంటే పచ్చడి, నోరు బాగాలేనప్పుడు బాగుంటుంది నోటికి. ఈ పచ్చడి కూడా బాగుందండి. కొంచెం ఉప్పు పడిద్ది దీంట్లో, వేయాల్సి వస్తుంది, తర్వాత కలుపుకోవచ్చులే. కొంచెం ఉప్పు వేస్తే బాగుంటుంది. కాస్త తక్కువ ఉంది అనిపిస్తుంది నాకు. బాగుందండి. ఈ రెండు రకాల పచ్చళ్ళు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. చేసిన విధానం మీరు చూసారు కదండి. ఈ పచ్చళ్ళు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్ ఆప్షన్ ఆన్లో పెట్టుకోండి. మేము పెట్టే సరికొత్త వీడియోలు మీ దాకా రీచ్ అవుతాయండి. ఓకే అండి, బాయ్ అండి. మీ మీ అభిప్రాయాలు కామెంట్ ద్వారా నాకు తెలియచేయండి. ఎలాంటి వీడియోలు కావాలో కూడా మీరు నాకు తెలియచేయండి. Okay, bye.